ఉమ్. ఉమ్.
అంటే అవి అప్పుడప్పుడు మనం పెట్టినాను.
వెనక్కి రా నువ్వు. సుందరన్న, ఒక్క నిమిషం. సుందరన్న, సురేంద్ర. ఉమ్.
మనోజ్.
నమస్తే, నా పేరు Manoj Kumar, B J P youth wing state లీడర్ని. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, నేనున్నాను, నేను నేను విన్నాను అని చెప్పి బూటపు మాటలతో తొమ్మిది నవరత్నాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్ని మోసం చేసి రాక్షస పాలనని ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా ఈరోజు నవరత్నాలు నేను తీసుకొస్తాను, ప్రజలకు న్యాయం చేస్తానని చెప్పి అబద్ధపు మాటలు చెప్పి ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతుంది. ముఖ్యంగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఆ రోజు గత ఎన్నికల్లో మాటిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు జే బ్రాండ్స్ పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి ఈరోజు ప్రజల్ని ఈరోజు నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉంది. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు ప్రజలకు న్యాయం చేస్తాను, ప్రతి ఒక్కరికి మంచి చేస్తానని చెప్పి మాటలు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడట్లేదా? ఈ యొక్క జే బ్రాండ్స్ తీసుకొచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి పిచ్చి మందులు తీసుకొచ్చి ఈరోజు ప్రజలందరూ కూడా అన్యాయం చేస్తున్నటువంటి ప్రభుత్వం మీది కాదా అని చెప్పి మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా చూస్తే దాదాపు ఈరోజు రాష్ట్రంలో ఒకే దగ్గర ఒకే చోట ఇరవై ఐదు మంది చనిపోయిన పరిస్థితి దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంతో మంది అనారోగ్యంతో ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నారంటే కారణం ఏంటంటే నువ్వు అమ్మేటువంటి పిచ్చి బ్రాండ్ల వల్ల. మేము ఒకటే అడుగుతున్నాం, మద్యపాన నిషేధం చేసి నేను వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏ విధంగా మీరు సిగ్గుంటే ఈరోజు ఓట్లు అడుగుతారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తున్నాం ఈ యొక్క పిచ్చి బ్రాండ్లు ఎట్లా ఉన్నాయంటే ఈరోజు ఈ యొక్క మెయిన్గా రిపోర్ట్ కూడా వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఏంటంటే కనీసం ఆ యొక్క బ్రాండ్లో కూడా ఎట్లా అంటే కల్తీ ఎక్కువ చేసి కెమికల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కెమికల్స్ యూజ్ చేసి ప్రజల్ని ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. ఈరోజు ముఖ్యంగా చూస్తున్నాం, ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు వరకు కూడా అనేక మంది ఈరోజు ప్రాణాలు కోల్పోయారు మీ యొక్క బ్రాండ్ల వల్ల. మేము ఒకటే చెప్తున్నాం. ఇంకోటి కూడా చెప్పారు, సుప్రీంకోర్టు ప్రకారం జాతీయ రహదారిపై కానీ ఆర్ఎంబి రోడ్ల పక్కన కానీ మద్యపాన దుకాణాలు ఉండకూడదు, షాపులు ఉండకూడదు. కానీ ఈరోజు నువ్వేం చేసావంటే ఎక్కడ చూసినా జాతీయ రహదారి పక్కన ఆర్ఎంబి రోడ్ల పక్కన ఈరోజు మద్యం మద్యం షాపులు ఏర్పాటు చేసి ఈరోజు ప్రజల్ని ప్రాణాలతో ఆ విధంగా కూడా చెలగాట మారుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే రోజు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం. మీ యొక్క జే బ్రాండ్స్ అన్ని కూడా బ్యాన్ చేసి ఈ నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం ఎంతమంది అయితే ఈరోజు ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళందరి ప్రాణాల కుటుంబాలు కూడా మీకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు ఖచ్చితంగా త్వరలో రాబోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ జే బ్రాండ్స్ యొక్క మీరు చేసినటువంటి అవినీతి కూడా చాలా ఉంది. ఎంతో అవినీతి చేసి ఈరోజు రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ వాటన్నిటికీ కూడా తగిన బుద్ధి చెప్పి మీ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాన్ని పంపించే రోజు ఖచ్చితంగా రాబోతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
పంతొమ్మిదిలో
కొల్లిపేటే కదన్నా పల్లం వాళ్ళది
అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు
కొల్లిపేటనా? అన్న
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు పోయే సమయానికి నేను సంపూర్ణ మద్య నిషేధం చేసి మరలా ఓట్లు అడుగుతాను, దశల వారీగా మద్య నిషేధాన్ని చేస్తాను, షాపులు తగ్గించుకుంటూ పోయి మద్య నిషేధం రెండు వేల ఇరవై నాలుగుకి మద్య నిషేధం చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మద్యం అమ్మకాలు
మీ ఇష్టం అన్నా, మీ ఇష్టం. అట్లా అట్లా పోదాం.
కాఫీ,
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కన్నా
ఇది ఓకే.
కూల్ డ్రింక్స్,
ఈ వైసీపీ ప్రభుత్వంలో హయాంలో మద్యం అమ్మకాలు మరింత జోరందుకున్నాయి.
కాఫీ చూపిస్తా.
అలాగే ఈ మద్యాన్ని ప్రభుత్వమే నిర్వహించడం మద్యం అమ్మకాలు ఇదొక కొసమెరుపు. అంటే ఈయనకి మద్యపాన నిషేధం మీద ఎంత చిత్తశుద్ధి ఉందో రాష్ట్రంలోని ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధరలు పెంచితే తాగేవాళ్ళు తగ్గిపోతారు అని చెప్పి ఒక పక్క ధరలు పెంచుతూ నాణ్యమైన మద్యం ఉన్న కంపెనీల్ని పక్కన పెట్టి సొంత కంపెనీల ద్వారా కల్తీ మద్యాన్ని తయారు చేసి ఎంతోమంది ఆడబిడ్డల ఉసురు పోసుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు జే బ్రాండ్ల ద్వారా అనేక లక్షల కోట్ల అవినీతి చేసి తన సొంత ఖజానాని నింపుకుంటూ ఆ డబ్బుతో ఈరోజు ఓట్లు కొనుగోలు చేసి మరొక్కసారి అధికారంలో రావాలని చూస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలోని మహిళలైతేనేమి, ఈ రాష్ట్ర ప్రజలైతేనేమి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రచారం చెప్తాను ప్రచారం.
మరి ముఖ్యంగా మద్యం అమ్మకాలు ఒక పక్క కొనసాగుతున్నా కానీ గత ప్రభుత్వాలలో డీ అడిక్షన్ సెంటర్స్ ఉండేటివి. అంటే ఎవరైతే మద్యాన్ని ఏ తాగకూడదని నిర్ణయించుకుంటారో ప్రభుత్వమే డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టి మద్యం మానేసే విధంగా వారికి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు.
చెప్పు చెప్పు.
కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ఇతని చిత్తశుద్ధి ఎలాంటిదంటే ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఒక్క డీ అడిక్షన్ సెంటర్ కూడా ప్రారంభించలేదంటే ఇతను కేవలం మద్యం అమ్మకాల మీదే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి నెలకొందని చెప్పి ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నేను మాట్లాడతాను. చేస్తా చేస్తా.
కాబట్టి ఈయన కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ యొక్క ఈ రాష్ట్రంలోని మహిళల పుస్తులు తెంచుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనం పూర్తిగా రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో గద్దె దించాలని, అలాగే ఈ యొక్క జే బ్రాండ్లను నిషేధించి కల్తీ మద్యాన్ని నిషేధించి నాణ్యమైన మద్యం విక్రయాలు జరిగేలా రాబోయే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, మరి జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి అలాగే ఈయన యొక్క కళ్ళబొల్లి మాటలను గమనించిన రాష్ట్ర ప్రజలు రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు ఇంద్రవదన్ గారు మాట్లాడుతున్నామండి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా మద్యపాన నిషేధం గురించి మన జగన్మోహన్ రెడ్డి చెప్పిన కలబొల్లి మాటలు విని ఆ రోజు ఆడ లేడీ ఆడవాళ్ళు ఓట్లేసి జగన్ని సీఎం చేశారు. కానీ అతను వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం గాలికి వదిలేసి అతని బ్రాండ్ ఎక్కువగా అమ్ముకుంటూ ఎక్కువగా అమ్ముకుంటూ అతనే క్యా దాన్ని అతని ఖజానాకేసుకుంటూ అన్ని మామూలుగా చిన్న బండ్లు వాళ్ళు కూడా డిజిటల్ డిజిటల్ మనీ వాడుతుంటే ఇతను మాత్రం స్పెషల్గా డిజిటల్ మనీ అంటే ఏందని తెలియనోడు మాదిరిగా చేసి రాష్ట్రంలో వచ్చే ఆదాయం అంతా అతని ఖజానాకేసుకుంటూ ప్రజల్ని కళ్ళబుల్లి మాటలతో మోసం చేసి ఆ డబ్బునంతా రేపు ఎలక్షన్స్లో ప్రజలకే డబ్బులు పంచాలని అతను అన్ని బ్రాండ్లు అతనే చేసుకుంటూ అతని వ్యాపారం సొంత వ్యాపారం చేసుకోవాలనుకున్న సొంత వ్యాపారం చేసుకోకుండా ప్రజల మీద మొత్తం రుద్ది ప్రజల్ని నాశనం చేసి అటు రాష్ట్రాన్ని నాశనం చేసి దానివల్ల వచ్చే ఆదాయాన్ని కూడా ఎంత వస్తుంది ఏంది అనేది కూడా ప్రజలకు తెలియకుండా ఏమీ తెలియకుండా అతను అతని ఇష్టానికి అతనే ఖజానాకి తో వేసుకుంటూ ఎలక్షన్స్లోకి వస్తున్నాడు. కావని కాబట్టి ప్రజలు గమనించాలి. అతను చేసే పనులన్నీ, అతను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అతను అతను పోయిన ఎలక్షన్స్లో అన్ని యాడ్లు మాత్రం బాగా ఇచ్చుకున్నాడు. జగన్మామే వస్తాడు, మద్యపాన నిషేధం ఎత్తేస్తాడు, లేడీస్ వస్తే గుళ్ళకు పోయి దాన్ని దండం పెట్టి టెంకాయలు కొడుతున్నారు. ఈసారి చూస్తే అతను వస్తే ఎక్కడ ఎక్కడ కొట్టాలో ఏందో కూడా తెలియకుండా జనాభా చూస్తున్నారు. మొన్న ఈ మధ్య అక్కడ కర్నూలులో చెప్పులతో కూడా కొడుతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు పరదాల్లో వస్తున్నాడు, ఇప్పుడు బస్సులో వస్తున్నాడు, బస్సులో కూడా రావాలని భయపడుతున్నాడు. కాబట్టి చెప్పిన మాట చేయకుండా మళ్ళీ ఎలక్షన్స్కి వచ్చి నేనే వచ్చిన తర్వాత మళ్ళీ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అబద్ధాలు చెప్తే నమ్మబాకండి. కావున ప్రజలందరూ మంచి బుద్ధి ఇతన్ని తన్ని తరిమేయాలని చెప్పి కోరుకుంటూ, రాష్ట్రం నుంచి తన్ని తరిమేయాలి అతన్ని. కాబట్టి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నా ఉమ్మడి మన సునీల్ అన్నని, అలాగే మా ఎంపీ అభ్యర్థిని గెలిపించి రాష్ట్ర భవిష్యత్తుకి మంచి బాట వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు జరిగింది. ముఖ్య ఉద్దేశం ప్రజలందరూ ఒకసారి గమనించాలి. మీ అందరికీ మద్యాన్ని కనబడకుండా కనబడనీయకుండా చేస్తానని చెప్పి మాటలు చెప్పి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఇంటి ముందు, ప్రతి వాకిల్లో, ప్రతి వీధిలో, ప్రతి వాడ వాడ మధ్య ఉన్న ఏర్లే పారే విధంగా తీసుకున్నటువంటి చర్యలు చూస్తే ఎంత బాధేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, ఇంతకుముందు కావచ్చు, హైవేలో కానీ ప్రయాణం చేసేప్పుడు డ్రైవర్లు కావచ్చు, వాహన చోదకులు కావచ్చు, ఏదైనా మద్యం దుకాణాలు ఉంటే వాటిని చూసి టెంప్ట్ అయ్యి వాటి వాటి జోలికి వెళ్తారని ప్రభుత్వాలు కొన్ని చర్యలు తీసుకొని వాటికి రెండు కిలోమీటర్ల హైవేకి రెండు కిలోమీటర్ల దూరంలో పెడితే ఈరోజు వాటికి షోగా అద్ది ఎలైట్ షాపులు అని చెప్పి తీసుకొచ్చి ప్రతి వాళ్ళ ఎలైట్ షాపులు అని చెప్పి క్లాస్గా పెట్టారు. అంటే పేదవాళ్ళకు ఒక మద్యం ఒక రేటు, డబ్బు గల ఒక రేటు తాగాల విధంగా మద్యాన్నే తీసేస్తారని చెప్పినోడు మద్యాన్ని నెత్తిన రుద్దే విధంగా ఏర్పాటు చేసి ఎందరో ప్రాణాలు కోల్పోయే విధంగా చేసినటువంటి వ్యక్తి ఈ వైసీపీ ప్రభుత్వం. ఇంకోసారి ఈ ప్రభుత్వాన్ని కానీ మనం ఎన్నుకుంటూ పోతే ఇప్పుడు ఉన్నట్టు కాకుండా ఇల్లు మార్చి ఇంటికి మద్యం షాపులు ఏర్పాటు చేసి దాన్ని ప్రధాన ఆధార వనరుగా చేసుకొని మన రాష్ట్రాన్ని కొల్లగొట్టే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఏ ఇంటి దగ్గరికి వెళ్ళినా ఏ చిన్న ఆపిల్ అమ్మేవాడు కానీ సపోటా అమ్మేవాళ్ళ దగ్గర కూడా డిజిటల్ పేమెంట్ ఉంది. ఎవరి దగ్గర పోయినా ఫోన్పే కానీ గూగుల్ పే చేసి డబ్బులు తీసుకోవచ్చు. కానీ ఈయన చేసే ఏ వ్యాపారానికి కూడా డిజిటల్ పేమెంట్స్ ఉండవు, డబ్బే కట్టాలా. అది శాండ్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, మద్యం కావచ్చు. ఇక్కడ మాత్రం అన్అకౌంటబిలిటీ. సుమారుగా ఈ ఐదేళ్ల కాలంలో ఆయన లక్షల కోట్లు దోచుకొని ఆ డబ్బు దాచుకొని ఈరోజు ఎలక్షన్లో వాటిని వాడుకోవాలని చూస్తున్నాడు. వాళ్ళ మందులు ఆయన వదిలినటువంటి జే బ్రాండ్స్ అంటారే, వాటిని తాగి వాళ్ళ నాయకులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి మధ్య భ్రమించి రకరకాల మాటలు మాట్లాడి మన మీద విచ్చలవిడి పైతికారి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ ఒకసారి గమనించాలి. మీకు చెప్తున్న వాగ్దానాలు అవి నెరవేరుస్తా, ఇవి నెరవేరుస్తా, ఇవి చేస్తారని చెప్పి వచ్చి మనకందరికీ మీరు నేనున్నానమ్మా అని చెప్పి దగ్గరకు వచ్చి ఈరోజు మన మధ్యలో రావాలంటేనే భయపడిపోయి దూరంగా బస్సు యాత్రలు చేస్తున్నాడు.
ఆ రోజు దగ్గరకు వచ్చావే, కౌగులించుకున్నావే, పెద్దమ్మ అవ్వ తాత అన్నావే, ఈ రోజు ఎటుపోయారు వాళ్ళందరూ? నువ్వు పది అడుగుల బస్సుల పైన కూర్చొని ఆశీర్వదిస్తా ఉన్నావు దేవుళ్ళలాగా. అందరూ ప్రజలను గమనిస్తున్నారు. ఒక్క నెల రోజులు, ఈ నెల రోజులు మీ ప్రభుత్వానికి చరమగీతం పాడతారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మన గూడూరు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన పాశం సునీల్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మద్యపాన నిషేధం అని చెప్పి కలబొల్లి మాటలు చెప్పి మద్యపాన నిషేధం చేయకుండా జగను దాదాపు లక్ష కోట్లు లూటీ చేసిన విషయాన్ని ఒకసారి ప్రజల దృష్టికి తీసుకొస్తున్నా. మీకు తెలుసు, అయినా మాకు ప్రతిపక్షంలో చెప్పాల్సిన బాధ్యత కాబట్టి మీకు నేను చెప్తున్నాం. అలాగే ఆయన అధికారంలోకి వచ్చింది మద్యపానం ఎత్తేస్తా అని చెప్పి అధికారంలో వచ్చి ఈరోజు లక్షల కోట్లు దోపిడీ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే కల్తీ మద్యంతో చాలామంది మహిళల మంగళసూత్రాన్ని తెంచేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చేస్తున్నారు, ఇంకా కూడా చేస్తూ పోతున్నారు. అట్లాగే ముఖ్యంగా దోచుకున్నటువంటి లక్షల కోటి డబ్బునంతా కూడా కండైనర్ల ద్వారా ఈరోజు వైఎస్ఆర్సీపీ అభివృద్ధి ఎక్కడ పోటీ చేస్తున్నారో ఆడ తరలిచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతుంది.
ఫోన్ తీసుకో తీసుకుంటాను.
ఆల్రెడీ డబ్బులు వచ్చేసాయని చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఇక్కడ మా పేదవాళ్ళు నోరు కొట్టి మహిళల మాంగళ్యాలు తెంచి వచ్చిన డబ్బులంతా కూడా రేపు పంచేదానికి ఆల్రెడీ డంపు చేశారని చెప్పి తెలుస్తున్నారు. దానికి సంబంధించిన అధికారులు కూడా మందు కూడా ఎక్కడెక్కడ డంపు చేయాలనే విషయం కూడా ఆయన మొత్తం రెడీ అయిపోయి వాళ్ళకి సరఫరా చేసే దాంట్లో బిజీగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈ జగన్ రెడ్డి లక్షల కోట్ల అవినీతి చే చేయడం కోసమే మద్యం అమ్మకాలు డిజిటల్ పేమెంట్ మోడీ గారు చెప్పి షాపుల్లో, ఎందుకంటే ఇదంతా జగన్ గారికి చెందాల, ఇంక వేరే వాళ్ళు పోయేదానికి లే. జగన్ మోడీ గారు చెప్పినట్టు డిజిటల్ చేయాలంటే అవి లెక్కలు వస్తాయి. ఆ లెక్కలు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క వ్యూహాన్ని పొంది ఆ డబ్బులు కూడా సొంత బ్రాండ్ తయారు చేసి కల్తీ మద్యం తయారు చేసి ఈరోజు దాదాపు ముప్పై వేల మంది ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం తాగి చనిపోయారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే కల్తీ మద్యం జగన్ మద్యం, జే బ్రాండ్ మద్యం. అలాగే ముప్పై లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది నాది కాదు, నా లెక్కలు కాదు, ఇది ఒక సర్వే సంస్థ చేసిన లెక్కలు నేను చెప్తున్నా. కాబట్టి ఈ విధంగా మా యొక్క ఆడబిడ్డల మాంగళ్యాన్ని తెంచి నువ్వు ఎన్ని రోజులు పరిపాలిస్తారని చెప్పి నేను మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. అలాగే నిబంధనలకు విరుద్ధంగా నవంబర్ తొమ్మిదిన రెండు రెండు వేల ఇరవై ఒకటిన రాత్రి రాత్రే మీరు మూడు వందల పన్నెండు మూడు వందల పద్దెనిమిది జీవోల్ని తీసుకొచ్చిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మద్యం అమ్మకాల మీద వచ్చేటువంటి డబ్బంతా కూడా జగన్ రెడ్డి మరో ఇరవై ఏళ్ళు తాకట్టు పెట్టాడు దీన్ని, మద్యం బ్రాండ్స్ని. సచివాలయమే కాదు, మనల్నే కాదు, మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నటువంటి మహానుభావుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు జాతీయ ఆర్అండ్బి రహదారుల సమీపంలో మద్యం దుకాణాలు ఉండకూడదని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించిన ఎక్కడ చూసినా విచ్చలవిడిగా రోడ్డు చుట్టుపక్కల కూడా, రోడ్డు పక్కన కూడా మద్యం దుకాణాలు ఈరోజు తెరుస్తున్నారని చెప్పి, మద్యం దుకాణాలు అంటే బార్లు తెరుస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ వాసురెడ్డి ఈయన చైర్మన్ దేనికి ఏపీ బ్రావరీస్ కార్పొరేషన్ చైర్మన్ వాసురెడ్డి కనుసైగల్లో ఇది జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్లు కూడా మద్యం నిల్వ చేసేది వాసురెడ్డి. కాబట్టి ఈ వాసురెడ్డిని బర్తరఫ్ చేసి ఆయన పదవి నుంచి తొలగించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కూడా కోరుతున్నామని చెప్పి తెలియజేస్తున్నా. మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా, రాబోయేది ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, ఈ ముగ్గురు వస్తున్నారు. మీ అంతు చూస్తారు, మిమ్మల్ని వదలరు. మీరు ఎక్కడ దాక్కున్నా మీ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ దాచిపెట్టారో అవన్నీ కూడా బయట తీసుకొచ్చి మీ భోగతాన్ని తెలుగు ప్రజలకు తెలియజేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పూర్తి మద్యపాన నిషేధం చేసే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వస్తానని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ మద్యపాన నిషేధం పేరుతో నేడు రాష్ట్రంలోని ప్రజల్ని కొల్లగొడుతున్నాడు. లక్షల కోట్ల రూపాయల అవినీతి జరుగుతున్నా కానీ ఈ మద్యం పేరిట ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేకుండా పోతున్నది. కల్తీ మద్యం అమ్మి వేల మంది మహిళల ఉసురు, మహిళల మాంగళ్యాన్ని తెంపేసిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. అలాగే ఈరోజు ప్రతి ఒక్క తోపుడు బండి వాళ్ళ దగ్గర కూడా మన డిజిటల్ పేమెంట్ అనేది ఉన్నది. కానీ జగన్మోహన్ రెడ్డి నడిపే మద్యం దుకాణాల్లో మాత్రం ఈరోజు డిజిటల్ పేమెంట్ లేకుండా వచ్చే ఆదాయాన్ని మొత్తం ఆయన తాడేపల్లిగూడెం ప్యాలెస్కి తరలించకపోతున్న చరిత్ర ఉన్నది. ప్రత్యేకించి మన ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవారెడ్డి అని ఒక అతను ఉన్నాడు. అతనైతే పూర్తిగా జే బ్రాండ్లు కావచ్చు, అలాగే జే గ్యాంగ్లు కావచ్చు, పూర్తిగా అతను అదుపులోకి తీసుకొని మొత్తం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మనుషులకే మద్యాన్ని ఇవ్వడం కానీ, వాళ్ళ కంపెనీలకి లైసెన్స్ ఇవ్వడం కానీ చేస్తూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకి అక్రమ మద్యాన్ని తరలించేదానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ విషయం మీద ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వాసుదేవారెడ్డిని వెంటనే విధుల నుంచి తొలగించాలని చెప్పి జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కూటమి తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు జంగారెడ్డిగూడెంలో అయితే సుమారు ఇరవై ఐదు మంది మహిళలు వాళ్ళ పసుపు కుంకుమలు కోల్పోవడం జరిగింది కేవలం నకిలీ మద్యం తాగి. ఈ పాపమంతా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలంతా తెలుసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఒక పక్క అమ్మఒడి అని చెప్పి పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలకు తగ్గించారు. నానబుడ్డి పేరుతో ఈరోజు నకిలీ మద్యాన్ని అలాగే జే బ్రాండ్ పేరుతో ఎంతో తీసుకొని వచ్చి రేట్లు పెంచి ఈరోజు అమ్మఒడి పేరుతో ఇచ్చిన దానికంటే డబ్బులు త్రిబుల్గా లాక్కుంటున్న విషయం కూడా మహిళలు కావచ్చు అందరూ ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మహిళలంతా తరిమి కొట్టే రోజు రాబోతుంది. మరో ముప్పై రోజుల్లో ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అనే గ్రహణం వీడిపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఈ నకిలీ మద్యం వల్ల జరిగే నష్టాల గురించి ప్రతి గ్రామ గ్రామాన్ని వివరించి రాబోయే రోజుల్లో మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.